నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు దగ్గరలో ఉన్నాం గురుగారు.
Yeah yeah
so ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అని చాలా మందికి తెలుసుకోవాలని అంటూ ఉంటుంది.
yeah ఎగ్జాక్ట్లీ
కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉంటుందో తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అండి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ కుంభరాశి వారికి రాశిలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. ఇది ఒక నాలుగు నెలల పాటు ఉంటుంది. దాని తర్వాత ఏలినాటి శని ఆఖరి దశలో ఉంది. ఇంకో సంవత్సరంన్నరలో ఏలినాటి శని అయిపోతుంది.
ఓకే.
అదేవిధంగా పంచమ గురువు, అదేవిధంగా సప్తమ స్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతుంది. అయితే ఇది మనం ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంటే ఏదైనా సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు మనం చూసుకునేది ఏమిటంటే మేజర్ ప్లానెట్సే చూసుకోవాలి. చిన్న చిన్న ప్లానెట్స్ అంతా కూడా ఏంటంటే నెలలో పదిహేను రోజులు, నెలలో ఇరవై ఐదు రోజుల్లో, నలభై ఐదు రోజుల్లో మారేవన్నీ నెల ఫలితాల్లో వాడతాం. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఆ అమ్మవారు మన చేత చాలా చక్కటి ఫలితాలు పలికించాలని, కుంభరాశి వారికి బాగుండాలని ఈ యొక్క విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, first of all imaginations, creativity, cinema ఫీల్డ్లో ఉండేటువంటి వారికి కొత్త థాట్స్ వస్తాయి. కాకపోతే ఆ ఆరోగ్య సంబంధించిన విషయంలో ఏదో తెలియని ఒక డ్రౌజీనెస్ కానివ్వండి, ఇది కొంచెం వెంటాడుతూ ఉంటుంది. లగ్నంలో రాహు ఉన్నాడు కాబట్టి. కాబట్టి వీరు ఏం చేయాలి అంటే ఈ యొక్క కుంభం వారు వీలైనంత మట్టుకు కాస్త దిష్టి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. మరియు అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ రాశి వారు కాస్త ఇంట్లో సాంబ్రాణి కానీ ఇటా ఇటువంటివి వేసుకుంటూ ఉండాలి. ఇది ప్రధానంగా. లేకపోతే ఒక టబ్ లాంటిది పెట్టుకుని వాటర్ గోరువెచ్చని నీళ్ళలో కొంచెం ఉప్పు నీళ్ళు, ఎందుకంటే రాహు ఏ రాశిలో ఉంటే వారు ఈ పని చేయాలండి ఖచ్చితంగా, ఇది గుర్తుపెట్టు. ధనస్థానంలో శని ఉన్నాడు కాబట్టి వీరికి ఫినాన్షియల్గా మంచి ఇంప్రూవ్మెంట్స్ కావాలంటే రెండు విషయాలు వీళ్ళు ఎక్కువగా చేస్తుండాలి. ఒకటి, గోవుకి బెల్లము తినిపించడం, ఖచ్చితంగా వీళ్ళకి ఫినాన్షియల్ గ్రోత్ ఉంటుంది.
ఓకే.
రెండవది, ధనపరంగా ఎక్కువ గొడవలు అవుతున్నాయి కుటుంబ సభ్యులతో అని అనుకున్నప్పుడు ఒకటి ధన ఇంప్రూవ్మెంట్స్ కోసం ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చదాయ నమః. దీనివల్ల ఏమవుతుందంటే సంపత్కరీ వల్ల ధనప్రాప్తి, నవవిద్రుమ బింబశ్రీ వల్ల స్ట్రెస్ తగ్గుతుంది, కుటుంబ సభ్యులతో ఉండే స్ట్రెస్ అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది.
ఇందాక టబ్లో సాల్ట్ వాటర్ అన్నారు కదా గురుగారు, అది స్నా దేని అంటే స్నానం చేయాలా వాటితో?
అది అది దేనికంటేనండి అనీజినెస్ పోవడానికి. స్నానం చేయక్కర్లేదండి. ఇక్కడ మనం కుర్చీ వేసుకుంటాం ఇంట్లో, కుర్చీ వేసుకొని ఒక టబ్బు తీసుకొని అంటే కొంచెం మోకాల కింద వరకు వచ్చేయంటే వాటర్, కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకొని ఒక మూడు గుప్పెళ్ళు సాల్ట్ వాటర్ వేసి అందులో కాలు పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కూర్చొని చూడండి.
వాటర్ పెట్టేసుకుని సాల్ట్ వాటర్.
మనలో ఉండేటువంటి సమ్ నెగటివ్ ఎనర్జీ పోతుంది. ఎందుకంటే రాహు సంచారం జరిగేటప్పుడు వీళ్ళ ప్రమేయం లేకుండానే కొన్ని నెగటివ్ ఎనర్జీస్ వచ్చి కనెక్ట్ అవుతూ ఉంటాయి.
ఓహో!
అది ఖచ్చితంగా పాటించాలి.
ఓకే.
ఇంట్లో కూడా కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళడం అనేటువంటివి చేయకూడదు. ఇంట్లో వీలైనంత మటుకు ఉదయం సాయంత్రం వీళ్ళకి సమయం లేకపోయినా లలిత ప్లే చేయాలి. ఇంట్లో కనీసం యూట్యూబ్లో కొడితే వస్తుందిగా ఓం శ్రీ మాతా శ్రీ మహారాజ్ని, అది ప్లే చేసినట్లయితే ఇంట్లో ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ అనేటువంటిది పోతుంది.
హ్మ్. అంటే వీళ్ళకి టైం బాలేదా గురుగారు? ఫస్ట్ నుండి రెమెడీసే చెప్తున్నారు.
బాగోపోవడం అని కాదు, ఇక్కడ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, బాగోపోవడం కాదు, కొంచెం అనీజీనెస్గా ఉండేటువంటిది వీళ్ళకి పోవడానికి ఫస్ట్ ఎప్పుడు కూడా అండి మనకి ఎంత టాలెంట్ ఉన్నా ఎన్ని తెలివితేటలున్నా అనీజీనెస్గా ఉందనుకోండి ఏమి చేయలేము, చిరాకు చిరాకు అబ్బా ఏమిట్రా ఏమి చేయలేను అంటుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అవును.
అది పోవడానికి ఫస్ట్ చెప్తున్నా. ఎందుకంటే రాహు రాశిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే టెస్ట్ చేస్తే ఏం కనబడవు, కానీ ఏదో తెలియని ఒక చిరాకుగా ఉంటూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది పోవాలి ఫస్ట్. అది పోయిందంటే అన్నీ వీళ్ళు జయించగలుగుతారు. ఎందుకంటే కుంభరాశి వారికి లక్షణం ఏమిటి అంటే ఒకటే, వీళ్ళు జీవితంలో ఒకరి మీద ఏడవరు వీళ్ళు, గుర్తుపెట్టుకోండి.
ఓకే. హ్మ్.
ఎంతసేపు వీళ్ళు ఎట్లా ఇంప్రూవ్ అవ్వాలి, పక్కవాడిని ఎలా ఇంప్రూవ్ చేయాలి, వీళ్ళు ఎలా ఆనందంగా ఉండాలి, పక్కవాడిని ఎలా ఆనందించాలి అనేటువంటి పరిపూర్ణమైనటువంటి లక్షణాలు కుంభం వారికి ఉంటుంది. ఓకే, సో అట్లా.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే వీళ్ళ కష్టాలు కూడా తొందరగా అందరికీ చెప్పుకోరు, కుండలాగా అనమాట, లోపల ఏముంటుందో మనకు తెలియదు అలా.
హ్మ్.
అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే వీరికి ఈ కుంభం వారికి మొదటి నాలుగు నెలలు ఏదైనా ప్రాపర్టీస్ కానివ్వండి, కొత్తగా ఏదైనా ఇంప్రూవ్మెంట్స్ కానివ్వండి, ఇంకేదైనా కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకోవడం కానివ్వండి, ఖచ్చితంగా జరుగుతుంది మొదటి నాలుగు నెలలు.
హ్మ్. ఓకే.
కాకపోతే పంచమ స్థానంలో గురువు ఉన్నందుకు కాస్త కొత్త ఫ్రెండ్స్ ఏర్పడడం, ప్రేమ వ్యవహారాలు ఏర్పడడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
కాకపోతే సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి నన్ను అడిగితే ఈ యొక్క సంవత్సరంలో నవంబర్ వరకు కూడా వివాహ సంబంధించిన విషయాలు ఒకటికి నాలుగు సార్లు చూసుకొని వివాహం జోలికి వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
ఇది ప్రధానంగా చూపిస్తుంది.
సంతాన యోగం గురుగారు?
సంతానం గురించి అయితే సంతానపరమైనటువంటి విషయాల్లో బాగుంటుంది.
బావుందా? హ్మ్.
కాకపోతే కొంత స్ట్రెస్ ఉంటుంది సంతానం గురించి, అయ్యో నేను వీళ్ళకి అది చేయలేకపోతే ఇది చేయలేకపోయాను, ఎందుకంటే శని
ఆహా! అంటే అలా కాదు గురుగారు. కొంతమంది సంతాన యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు.
కలుగుతుందండి.
కలుగుతుంది.
పంచమ స్థానంలో గురువు ఉన్నప్పుడు కలుగుతుంది కాబట్టి శని యొక్క రాసులతో ఉంది కాబట్టి కొంత స్ట్రెస్ఫుల్గా కలుగుతుంది.
ఓకే. హ్మ్. విదేశీ యోగం ఉందా గురుగారు?
విదేశీ యోగం అయితే రా లగ్నంలో రాహు ఉన్నందుకు వీరికి కానీ మీనం వారికి కానీ విదేశీ యోగాలు ఉన్నాయి, దానికి ఏం ప్రాబ్లం లేదు.
ఓకే. హ్మ్.
అదేవిధంగా ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సో సోషల్ మీడియా సోషల్గా చేసే కొన్ని యాక్టివిటీస్ విషయంలో కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేయాలి.
హ్మ్.
ఎక్కువగా ఈ కెరియర్ విషయంలో చూసుకుంటే ఆఫ్టర్ సిక్స్త్ మంత్ నుంచి అంటే జూలై నుంచి కూడా వీరికి ఇంప్రూవ్మెంట్స్ అనేవి ఎక్కువగా చూస్తారు కెరియర్ విషయంలో.
హ్మ్.
కొత్త ఉద్యోగాలు రావడము ఇట్లాంటివి.
ఓకే. హ్మ్.
బిజినెస్ రంగాల్లో ముఖ్యంగా ఆన్లైను, యూట్యూబ్ ఇట్లాంటి వారికి కొత్త ఇంప్రూవ్మెంట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి కుంభం వారికి, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే.
ఇక వీరికి మరింత ఫైనాన్షియల్ గ్రోత్ రావాలంటే ఇందాక చెప్పినటువంటి మంత్రాలు చేసుకుంటూ కాస్త కెరియర్ విషయంలో ఇంకా ఇంప్రూవ్మెంట్స్ రావాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి ప్రధానంగా.
హ్మ్. మంత్రం చేశారు. హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళకి ఏలినాడు ధనస్థానంలో ఉంది కాబట్టి వీలైనంత మట్టుకు వీరు అమ్మవారి యొక్క ఆలయాలకు వెళ్ళడము, అందులో ముఖ్యంగా అమ్మవారి ముఖ భాగాన్ని చూస్తూ నామస్మరణ కనుక చేసినట్లయితే దోషం పోతుంది.
హ్మ్.
అందులో ముఖ్యంగా అమ్మవారి యొక్క గడ్డ భాగాన్ని చూసి, అంటే దీన్ని అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః కనుక చేసుకున్నట్లయితే ఇంకా చక్కటి ఫలితాలు వీరికి కలుగుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే వివాహ సంబంధించిన విషయాలు మాట్లాడడానికి వెళ్ళినప్పుడు మాత్రం ఒక్కసారి గణపతిని తలుచుకొని కేతుగ్రహం దగ్గర దీపారాధన చేసుకుని వెళ్ళండి. లగ్నంలో రాహు సంచారం జరిగేటప్పుడు తెలియని ఎక్కువ ఆలోచనలు, ఎక్కువ ఊహలు, నిద్రపట్టకపోవడం ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతుంటాయి, అనీజినెస్. నేను ఇందాక చెప్పినటువంటి ఆ యొక్క పరిహార మార్గం కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.